అందరికీ నమస్కారం. ఈరోజు బురుగుల రామకృష్ణారావు భవన్లో ఏదైతే షమీం అఖ్తర్ గారు ఎవరైతే వన్ మ్యాన్ కమిషన్కి ఏదైతే ఎస్సీ వర్గీకరణ గురించి ప్రభుత్వం కేటాయించిన షమీం అఖ్తర్ గారికి ఈరోజు బన్సీలాల్పేట్ డివిజన్ నుండి 25 నుంచి 30 సంఘాల లెటర్ల ద్వారా ప్రతినిధులు కూడా అందరు రావడం జరిగింది. ఇక్కడ షమీం అఖ్తర్ గారికి ఏదైతే వర్గీకరణకి కట్టుబడి ఉన్నామనేది రకంగా ఆర్ 75 సంవత్సరాల నుంచి ఒక తెలుగుదేశం పీరియడ్లో ఒక 4 సంవత్సరాలు ఎస్సీ వర్గీకరణ ABCD అమలైంది కాబట్టి ఆ టైంలో మాదిగకు మాదిగ ఉపకులాలకు ఒక లబ్ధి చెందింది. కానీ మళ్ళా తర్వాత మాల సోదరులు హైకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో దాన్ని స్క్వాష్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి సుప్రీంకోర్టులో మొన్న ఏదైతే రాష్ట్రాలకు అధికారం ఇచ్చి ఏదైతే సుప్రీంకోర్టులో నిర్ణయం తీసుకోవడం జరిగిందో దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా ఉన్నాను, అవసరమైతే ఆ ఆర్డినెన్స్ తీసుకొచ్చి నేను చేస్తానని చెప్పడం జరిగింది. దానికి మేము కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా హర్షిస్తూ మాదిగల ఉపకులాల తరఫు నుంచి ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఖచ్చితంగా దీనికి ఎంతమంది ఎన్ని అడ్డంకులు వేసినా ఎట్టి పరిస్థితుల ఈరోజు ఆగేది లేదు అని చెప్పి బల్ల గుద్ది మా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వివేక్ చేసేది ఒకటే ఒక డ్రామా ఏంటంటే ఆయన తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలో మంత్రి పదవి రావాలనే ఒక దుర్మార్గపు చర్యతోని ఈరోజు మొన్న మాలలది ఒక సింహగర్జనాన్ని పెట్టి మాదిగల మీద దుమ్మెత్తిపోయడం జరిగింది. ఒకవేళ ఖబర్దార్ వివేక్, మీ నాయన కూడా గతంలో ఇవే కథలు చేసిండు. మేము అప్పట్లో చిన్నగా ఉన్నప్పుడు మా దగ్గర బన్సీలాల్పేట్ కవాడిగూడలో ఒక ఆయన సికందర్ డిబిఆర్ మిల్లో పనిచేస్తుండే. ఒక కులం సబ్ కాస్ట్ తెలవడానికి మీరు సికందర్ని గుర్తుపడతారా అని అడిగితే ఒక మాదిగ కులస్తుడైతే మా బంధువు అంటుండే, ఒకవేళ మాల కులస్తుడైతే వాళ్ళు మాదిగోలు సార్ అంటుండే. అట్లా నువ్వు గుర్తుపట్టి మీ నాయన ఇప్పటిదాకా ఏదైతే సెలక్షన్ కమిటీలు అంతా మీరే ఉండి మాలలను నింపినరు. ఈరోజు గ్యాస్ ఏజెన్సీలు కానీ పెట్రోల్ బంకులు కానీ అన్ని మీరే ఈరోజు కబ్జా చేసి గుప్తాధిపత్యం చేసారు. ఇది ఎట్టి పరిస్థితుల ఇప్పుడు అది జరిగేది లేదు. మీరు మాల సోదరులు ఎవరైనా సరే మీకేం అడ్డంకు? ఒకవేళ ABCD వర్గీకరణ చేస్తే మీకు నష్టమేంది? గత 60 సంవత్సరాలు మీరు బాగా ఎంజాయ్ చేసిండ్రు, బాగా బల్పుతో ఉన్నారు అందరూ. కొంతమంది ఇంకా మాల సోదరులు అమాయకంగానే ఉన్నారు, వాళ్ళకి లేని వాళ్ళు ఉన్నారు. మీరేమన్నా వాళ్ళకి పెడుతుండ్రా? లేదు. వాళ్ళ పేరు చెప్పుకొని ఈరోజు మాకు అడ్డు రావాలని చూస్తుండ్రు. ఖబర్దార్, మీరు ఎటువంటి చర్యలు తీసుకోవద్దు. వివేక్ వెంకటస్వామి మీకు స్పెషల్గా చెప్తున్నా, ఆ కమిషన్కి ఏదైతే మేము ఇచ్చినామో దానికి అనుకూలంగా ఉండాలని ఏదైతే ముఖ్యమంత్రి గారు 2 రోజుల కింద కూడా ఏదైతే మాదిగ హోటల్లో ఏదైతే ఒక సభ జరిగింది, ఆ సభలో కూడా ముఖ్యమంత్రి గారు ఓపెన్గా చెప్పింది, ఈరోజు నేను ఖచ్చితంగా మాదిగల సపోర్ట్తో కూడా నేను ఎదిగినా, నేను ఒక కమిట్మెంట్ ఇచ్చినా ఖచ్చితంగా ABCD వర్గీకరణ ఎట్టి పరిస్థితుల్లో ఆగేది లేదని చెప్పాడు. Thank you, నమస్తే.